Hi friends, welcome to my channel Nag Vlogs. ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైన ఆరోగ్యానికి సంబంధించిన వార్తను తీసుకుని వచ్చాను. మీలో సరిగా నిద్రపోతున్నారా లేదా? ప్రతిరోజుకి కనీసం 7 గంటలు నిద్రపోవాలి. అంతకంటే తక్కువ నిద్రపోతే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. రీసెర్చ్ ప్రకారంగా 6 గంటలు గనక నిద్రపోతే, 7 గంటలు నిద్రపోతే సమస్య లేదు. ఒకవేళ 6 గంటలకే పరిమితమైతే మీ నిద్ర, అప్పుడు గుండెపోటు వచ్చే ప్రమాదం 30% ఉంది, క్యాన్సర్ వచ్చే ప్రమాదం 20% ఉంది. ఒకవేళ 5 గంటలే నిద్రపోగలిగితే అప్పుడు గుండెపోటు వచ్చే ప్రమాదం 100% ఉంది, అలాగే క్యాన్సర్ వచ్చే ప్రమాదం 40% ఉంది. ఒకవేళ 4 గంటలు మాత్రమే నిద్రపోయేలాగా ఉంటే మీ పరిస్థితి, గుండెపోటు వచ్చే ప్రమాదం 200% ఉంది, అలాగే క్యాన్సర్ వచ్చే ప్రమాదం 70% ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. 7 గంటలకు తక్కువ కాకుండా మీరు నిద్రపోతే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఓకే, ఎటువంటి గుండెపోటు కానీ క్యాన్సర్ కానీ భయం లేకుండా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా నుంచి రావడానికి మీరు ప్రోత్సాహం ఇవ్వండి. ధన్యవాదాలు.